పెట్టిన రైతులో ఉన్నాము. నేను 3 ఎకరాలు పెట్టిన, 1,00,000 రూపాయలు అప్పు తెచ్చిన. కట్టుకునే టయానికి, పంట చేతికి వచ్చిన టయానికి ఏం లేకుండా మొత్తం కొట్టుకుపోయింది, మొత్తం నీళ్ళ పాలైంది. నడువుల వంటి వరదల మొత్తం ఏం మేము రైతులను చూసుకుంటూ అక్కడ ఏడ్చుకుంటూ ఉన్నాం కానీ కనీసం ఏం చేసుకొని మరి మా పంట నాపుకోలేని పరిస్థితిలో ఉంది. మేము చూసుకుంటూ మా ధాన్యాన్ని నీళ్ళ పాలు చేసినాం కాబట్టి దయచేసి రైతులను ఆదుకోవాలని మనస్ఫూర్తిగా సీతక్క గారిని కానీ, కలెక్టర్ గారిని కానీ, అధికారులను, జిల్లా అధికారులను, మండల అధికారులను తక్షణమే మాకు సహాయక చర్యలు చేపట్టి నష్టపరిహారాన్ని అంచనేసి మా నష్టపరిహారాన్ని మాకు ఇప్పిస్తే మేము మా భార్య పిల్లలు చదువుకొని మా అప్పులు కట్టుకునే పరిస్థితిలో ఉంటాం.
ఇక మా అట్లా అయితే ఎన్నడు కాలే ఇట్లా. సీతక్క గారిని కానీ ఏదైనా మాకైతే ఇంత దారుణంగా ఎన్నడు కాలే.
లేకపోతే మాకు ఆత్మహత్యలే శరణం తప్ప ఇంకేది లేదు.
గంతే ఉన్నది. ఎవరైనా అప్పులోడు వస్తే
దయచేసి మమ్మల్ని ఆదుకోవాలని మేము మనస్ఫూర్తిగా జిల్లా యంత్రాంగాన్ని.
వడ్లు ఎక్కువ లేవు.
మొత్తం వడ్లే అన్నా. ఇప్పుడు వరద తగ్గినాక అన్న, వరద తగ్గి మంచిది. ఇగో అన్న, మా రైతుల పరిస్థితి ఇది. ఇంత మోకాళ్ళ వంటి వరదల కొట్టుకపోతున్నాయి. కనీసం వీటికి సెక్యూరిటీ లేకుండా పోయింది. ఇంత దారుణంగా కొట్టుకపోతుంది చూడండి.
ఏ గెలక
ఇగో
ఇక్కడ ఇక్కడ వడ్లే, ఇగో ఇవన్నీ వడ్లే.
నువ్వు ఆగు, నువ్వు ఆగు. ఇది మా రైతుల పరిస్థితి. దయచేసి మీరు అధికారులు దృష్టి పెట్టాలి. మేము ఒక్కొక్కరి దగ్గర, పట్లేర్ల దగ్గర, ట్రాక్టర్ల దగ్గర, హార్వెస్టర్ల దగ్గర అప్పులు చేసి మేము వ్యవసాయం చేసుకున్నాం. ఇంత వంటి వరదల ఈ రకంగా వడ్లు కొట్టుకపోతున్నాయి. మా దిక్కు కనీసం మనం అప్పులు కట్టుకునే పరిస్థితి లేదు. ఏ అప్పులోళ్ళు కూడా ఆగరు. వడ్లు పండినాయి అంటే అప్పులోళ్ళు ఇళ్ళకి వస్తారు. ఇంతవరకు మేము ఎవరికి రూపాయి కట్టాలనో, ఏడ తేవాలనో, మా భార్య పిల్లల్ని ఏం చదువుకోవాలనో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. పెట్టిన రైతులో ఉన్నాము. నేను 3 ఎకరాలు పెట్టిన, 1,00,000 రూపాయలు అప్పు తెచ్చిన. కట్టుకునే టయానికి, పంట చేతికి వచ్చిన టయానికి ఏం లేకుండా మొత్తం కొట్టుకుపోయింది, మొత్తం నీళ్ళ పాలైంది. నడువుల వంటి వరదల మొత్తం ఏం మేము రైతులను చూసుకుంటూ అక్కడ ఏడ్చుకుంటూ ఉన్నాం కానీ కనీసం ఏం చేసుకొని మరి మా పంట నాపుకోలేని పరిస్థితిలో ఉంది. మేము చూసుకుంటూ మా ధాన్యాన్ని నీళ్ళ పాలు చేసినాం కాబట్టి దయచేసి రైతులను ఆదుకోవాలని మనస్ఫూర్తిగా సీతక్క గారిని కానీ, కలెక్టర్ గారిని కానీ, అధికారులను, జిల్లా అధికారులను, మండల అధికారులను తక్షణమే మాకు సహాయక చర్యలు చేపట్టి నష్టపరిహారాన్ని అంచనేసి మా నష్టపరిహారాన్ని మాకు ఇప్పిస్తే మేము మా భార్య పిల్లలు చదువుకొని మా అప్పులు కట్టుకునే పరిస్థితిలో ఉంటాం.
ఇక మా అట్లా అయితే ఎన్నడు కాలే ఇట్లా. సీతక్క గారిని కానీ ఏదైనా మాకైతే ఇంత దారుణంగా ఎన్నడు కాలే.
లేకపోతే మాకు ఆత్మహత్యలే శరణం తప్ప ఇంకేది లేదు.
గంతే ఉన్నది. ఎవరైనా అప్పులోడు వస్తే.
దయచేసి మమ్మల్ని ఆదుకోవాలని మేము మనస్ఫూర్తిగా జిల్లా యంత్రాంగాన్ని.